పార్లమెంట్ సమావేశాలు కొనసాగుతున్న వేళ అగ్ర హీరో కమల్ హాసన్, కాకినాడకు చెందిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మధ్య జరిగిన సరదా చిట్చాట్ ఆసక్తిని రేపింది. వీళ్ళు నడుస్తూ మీ ఇన్నేళ్ల సినిమా కెరీర్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది అని నాసా ప్రశ్నించగా కమల్ హాసన్ చిరునవ్వుతో
దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర.
వీళ్ళు నడుస్తూ మీ ఇన్నేళ్ల సినిమా కెరీర్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది అని సానా ప్రశ్నించగా కమల్ హాసన్ చిరునవ్వుతో ఏ దేశమేగినా ఏమున్నది గర్వకారణం అనే పంక్తిని గుర్తు చేశారు. ఇది ఆకలి రాజ్యం సినిమాలో ఆయన చెప్పిన డైలాగ్ కాగా అసలైన మూలం శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానం కావ్యం. ఆకలి రాజ్యం దర్శకుడు కె బాలచందర్ రూపొందించిన సామాజిక స్పృహ కలిగిన చిత్రం. నిరుద్యోగం, సామాజిక అసమానత, మానవ విలువల గురించి లోతుగా చెప్పిన ఈ సినిమా తెలుగు చలనచిత్ర చరిత్రలో క్లాసిక్గా నిలిచింది. ఇంతలో సభ మళ్లీ ప్రారంభం కావడంతో ఇద్దరు రాజ్యసభ హాల్లోకి ప్రవేశించారు. ఈ సరదా సంభాషణను అక్కడున్న వారంతా ఆసక్తిగా తిలకించారు.
కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం.